సార్, మొన్న ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు కదా, ఆ సభతోటి బీఆర్ఎస్ శ్రేణుల్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఏమైనా జోష్ ఏమైనా కనిపిస్తూ ఉందా?
నేను ఇంతకుముందు చెప్పిన మీకు జోష్ లేదు, లేదు.
అంటే ఆయన స్పీచ్లో అంత పస లేకపోయినప్పటికీ కూడా
ఈవెంట్ అది, స్పీచ్లో పసలేదు. ఎక్స్పెక్ట్ చేసిన పది లక్షల్లో మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ మించి రాలేదు. నేనంటే ఎందుకు మీరే ఇమేజెస్ ఉన్నాయి కదా ఇవాళ రేపు మోడర్న్ టెక్నాలజీలో ఆ ఇమేజ్ మీరు సెటిలైట్ ఇమేజ్ కొట్టి ఎంతమంది ఉన్నారో అడిగితే అదే లెక్క పెడుతుంది మీకు, పెట్టిస్తుంది, పిన్ పాయింట్ ఇస్తుంది మీకు. నాకు తెలిసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మించి రాలేదు. అదొక ఫెయిల్యూర్, డిజాస్టర్. నాకు తెలిసి నిన్నే వరంగల్ సంబంధించిన ఒక లీడర్ నాకు మాట్లాడుతుంటే ఆయన అంటున్నాడు ఒక్కొక్కరికి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చినట్టు. సో అందువల్ల వచ్చినట్టు ఆ కాస్త కూడా, ఎందుకంటే పాప పనులు కూడా ఏం లేవు, సమ్మర్లో అతను ఖాళీగా ఉన్నారు కాబట్టి ఏదో చూసేద్దామని పోయినట్టు తప్ప ఆయన మీద అభిమానంతో కానీ డిఆర్ఎస్ మళ్ళీ ఏదో లేపుదామనే ఉద్దేశంతో సంకల్పంతో కానీ ప్రజలు పోయినటువంటి మీటింగ్ అది కాదు. It's utter flop, disaster.
Okay, me party పరిస్థితి ఏంటి సార్?
మీ ఇంకా పుట్టనేళ్ళు
మీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి సార్?
నేను కాంగ్రెస్ లేను కదా, నేను ఇంతకుముందు ఇంటర్లో అయింది, నువ్వు నేను రాష్ట్రీయ లోక్దళ పెట్టినా అని.
ఆహా, ఓకే
నేను రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడిని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి.
ఎందుకు సార్ పార్టీ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇక వాళ్ళు కూడా ఇట్లే ఉన్నారు పాప. ఆయనకు పదేళ్ళు పడితే నాకు పది నెలలే పట్టింది కొలాప్స్ కావడానికి.
ఉమ్,
ఆయన పదేళ్లలో కొలాప్స్ అయ్యాడు, ఈయన పది నెలల్లో కొలాప్స్ అయ్యాడు.
ఉమ్,
ఎవరు ఎన్నిటట్టు కూడా లేడు. అందుకని నేను రాష్ట్రీయ లోక్దళ గతంలో అదే చెప్తున్నా, two thousand twelve to fourteen party నడిపి హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన టికెట్ ఇచ్చిన కాబట్టి మళ్ళీ అదే పార్టీ ద్వారా ఇదే బీసీలకు ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నా. వేరే పార్టీ పుట్టితే ఏ మళ్ళా లాంటి పెడితే సహకరిస్తాం, లేదు పుట్టడానికి పార్టీలో కనుక బీసీలకు వాళ్ళకు సీట్లు ఇస్తే ఇంకా సహకరిస్తాం.
ఉమ్,
ఇది ఏది జరగనప్పుడు మా బీసీ సోదరులకు ఎస్సీ ఎస్టీ సోదరులకు నా రిక్వెస్ట్ అంటే మా దగ్గర కూడా రండి, ఇది ఒక నేషనల్ పార్టీ, రాష్ట్రీయ లోక్దళ జయంత్ చౌదరి, చౌదరి చరణ్ సింగ్, అజిత్ సింగ్ పార్టీ అది. సో ఆ పార్టీ మేము ప్రారంభించినాం. ఆల్రెడీ నేను రాష్ట్ర అధ్యక్షుడు, దానికి రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడు పెట్టేప్పుడు ఆ క్యాప్షన్ పెట్టు, తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ అధ్యక్షుడు అని పెట్టాలి.
ఓకే,
అది కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాం. అది సామాజిక తెలంగాణ అని ఈ రోజు నేను చెప్పింది కాదని చెప్తున్నాను. అందుకే నేను two thousand twelve to fourteen ఉద్యమకారులు అయిపోయినాం. సామాజిక తెలంగాణ, భౌతిక తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ కావాలి. అప్పుడు ఆ కాన్సెప్ట్ లేదు, అంటే అంత ప్రాచుర్యం పొందలే. ఇప్పుడు అసలు ఎక్కడ చూడు కాన్షియస్ అయినారు కదా ఎస్సీ ఎస్టీ బీసీలు. కాబట్టి ఆ చైతన్యానికి మా వంతు సహకారం ఇద్దామనేది మా ఉద్దేశం.
ఉమ్,
సో దానివల్ల అది ఈరోజు మేము సెవెంటీన్త్ నాడు ఒక మహాధర్నా పెడుతున్నాం ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర.
ఓకే,
ఆ ధర్నా ఏంటంటే అవినీతి పరులైన మంత్రులను క్యాబినెట్ నుంచి తొలగించండి, అదేవిధంగా తెలంగాణ సోయితో పరిపాలించండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఉన్న మంత్రులు అవినీతి పరులు చాలామంది, ఎక్స్పాన్షన్ అనేది దేవుడు పోయి నీ వెనక వాడు కలెక్షన్ చేస్తుంటే ఓపెన్ సీక్రెట్ అయిపోయింది అది.
అవును,
వాళ్ళు పీకే కుతుళ్ళని పెట్టు పాపం, నీ దగ్గర ఉద్యమకారులు ఉన్నారు కదా, komatireddy Rajagopal పెట్టు పాపం, ఆయన ప్రామిస్ చేసినట్టు రాహుల్ గాంధీ నిజమైతే ఇచ్చిపడే ఉన్నోడు వీక్ పారే. అంటే డబ్బులు కలెక్ట్ చేస్తుంటే నీకు మంత్రి ఎందుకు? తెలంగాణ వాడు కోరుకుంది, తెలంగాణ తెచ్చుకుంది, సోనియా గాంధీ ఇచ్చింది, అందుకేనా?
ఉమ్,
ఎందుకు ఇచ్చింది తెలంగాణ సోనియా గాంధీ? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మన ఉద్యమ ఆశయాలు నెరవేరాలని ఇచ్చింది. ఇప్పుడు అరవై మంది మంత్రులు ఒక ఆయనకి తెలంగాణ తెలియనే తెలియదా?
ఉమ్,
ఇద్దరు మంది పాపం కొండ సురేఖ గారికి అవకాశం లేక తుపాకులు పెట్టి కాల్చింది ఉద్యమకారుల మీద.
ఉమ్.
మరి ఎందుకు నీకు మంత్రి ఎందుకు నా అదలో అడుగుతున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఢిల్లీలో బట్టి ఇంటింటికి పోయి కాగితాలు పంచిండు తెలంగాణ ఇవ్వడం వల్ల ఎన్ని నష్టాలు.
ఉమ్.
ఆ రోజుల్లో సమైక్యవాది రాజశేఖర రెడ్డి పంపినారు, ఎమ్మెల్సీ ఇచ్చిండని కృతజ్ఞతతో పోయి తెలంగాణ వాడు అయి ఉండి అందరికి కాగితాలు పంచిండు.
ఉమ్. ఉమ్.
ఇంటింటికి తిరిగి వద్దు వద్దని సోనియా గాంధీ పిఎస్ కూడా ఇచ్చిండు.
ఉమ్.
ఓ పక్క ఆయన, ఓ పక్క నేను.
ఉమ్.
ఆయన ఫోటో దిగిండు, నేను ఫోటో దిగిన. వద్దని ఆయన, ఈయమని నేను.
ఉమ్. ఆ. ఆ.
ఆయన మన ఉప ముఖ్యమంత్రి, ఈయన లేస్తున్నట్టు ఆయన మంత్రి ముఖ్యమంత్రి అవుతాడట.
ఉమ్. ఉమ్.
ఎవరు? భట్టి గారు.
ఓకే.
సమైక్యవాద ముఖ్యమంత్రి కూడా మనకు కావాలన్నా?
ఉమ్.
ఉప ముఖ్యమంత్రి సంగతి ముందు తెలుసు.
ఉమ్.
అదేవిధంగా పాపం తుమ్మల నాగేశ్వర వారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అవకాశమే లేదు తెలంగాణ అనడానికి.
ఉమ్.
ఎందుకు లేదు? వాడు ఇద్దరు సమైక్యవాద పార్టీలు ఉంటారు కదా, వీళ్ళు ఎందుకండి మంత్రులు మీకు ఎందుకు అన్నా
యా. ఉమ్. ఉమ్. కానీ ఈ ఈ గ్యాప్లో సార్ పదిహేను పదహారు నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, మీరు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రితో మాట్లాడే ప్రయత్నం చేయలేదా?
ఛాన్స్ ఇవ్వలేదు కదండి.
ఉమ్.
మీరు ట్రై చేసి అపాయింట్మెంట్ వస్తే నన్ను కూడా పట్టుకోబండి, నేను ఇవన్నీ చెప్తా.
ఉమ్.
నాకు ఇప్పుడు పార్టీలో పోస్ట్ అవసరం లేదు, నేను లేను, బయటికి వెళ్ళిపోయాను కదా, వాస్తవాలు చెప్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీ మంత్రులు అవినీతి చేస్తున్నారని చెప్పదలుచుకున్నా భయ్, నీకేమో మరి వినపడతలేదు కనపడతలేదు, నువ్వో నేను చెప్పాలి కదా.
ఉమ్. ఉమ్.
వినేటోడు ఎవడు?
ఉమ్.
నేను ఆరు సార్లు కలిసిన, నిలబెట్టి మాట్లాడాడు.
ఉమ్. ఉమ్.
నా వయసు డెబ్బై ఏళ్ళు, కనీసం అన్న పాపం డెబ్బై ఏళ్ళు నేను కూర్చోబెట్టాను ఒక సోయి, అది పోని.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కనపడ్డా, నాలుగు సార్లు నమస్తే పెట్టినా, నువ్వు లోపలికి పోయినావు. రెండు గంటలు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల మీటింగ్లు అయినాక అరే దిలీప్ అనేవాడు పాపం పాపం ఉద్యమకారుడు, అరే పిలవండి రాని ఒక నిమిషం.
ఉమ్. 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 ఉమ్.
సిక్స్ టైమ్స్ నేను ట్రై చేస్తే ఒక్క నిమిషం కూడా థర్టీ సెకండ్స్ మాట్లాడినా.
ఉమ్.
నేను ఏం చెప్పమంటావు థర్టీ సెకండ్స్?
ఉమ్.
నేను ఇంతసేపు అడిగినా కాబట్టి నేను విషయాలు చెప్పిన.
ఉమ్.
థర్టీ సెకండ్స్లో ఏం చెప్పొచ్చు? నమస్తే, thank you, good bye, ఈ మూడే చెప్పారు అంతే.
yeah. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయన పాపం తెలంగాణ సోయిలో లేడు.
ఉమ్. ఉమ్.
అన్ఫార్చునేట్లీ ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో లేడు.
ఉమ్.
ఆయనకు అవకాశం లేకపోయింది, మనం తప్పటానికి వీల్లేదు.
ఉమ్.
వీరోచితంగా పోరాడిండు. మా అందరికి కూడా కేసీఆర్ కొట్టాలని ఉండే కాబట్టి ఆయనతో పోయి చేయలేపినాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయన రాయేస్తే మేము రాయేసినాం, ఆయన పడ్డాడు.
ఉమ్.
మా లక్ష్యం నెరవేరింది. కానీ ఈయన తెలంగాణ సోయితో పరిపాలించాలని కోరుకుంటున్నాం.
ఉమ్.
నువ్వు మంచి బ్రహ్మాండమైన పోరాటం చేసినావు, అధికారులు తెచ్చినావు కాంగ్రెస్ని, ఇచ్చినది కాంగ్రెసే తెలంగాణ ఇచ్చిన తెలంగాణ.
ఉమ్. ఉమ్. యా.
నువ్వు ఇట్లా ఎవడు పడితే వాడు లూటీ చేయడానికి, ప్రజలకు ద్రోహం చేయడానికి, అవినీతి చేయడానికి కాదు అది. కాబట్టి ముందు అరడదన మంది అవినీతి పరులైన మంత్రులు పీక్ అవతల వారే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొత్త ఎక్స్పాన్షన్లో నిజమైన ఉద్యమకారులు పెట్టక్కడ తెలంగాణ సోయితో పరిపాలించంటున్నా.
ఉమ్. ఉమ్.